నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ సెవెంటీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆది కృతిని వెనక నుండి హగ్ చేసుకోగా ఊహించని ఆ చర్యకు కృతి బొమ్మలా అలాగే బిగుసుకుపోయింది. కాసేపటికి సారీ అని తనని వదిలి బయటికి వెళ్ళిపోతున్న ఆదిని వెనక్కి తిరిగి ఆశ్చర్యంగా చూసింది కృతి. ఆది తనంతట తానుగా ఆమెను హత్తుకోవడం ఇదే తొలిసారి. మీరు బాధలో ఉండి నన్ను హగ్ చేసుకున్నారో లేదా నేను బాధపడుతున్నా అని హగ్ చేసుకున్నారో నాకు తెలియదు, కానీ నా బాధ మీరు అర్థం చేసుకున్నారు అంటే నా ప్రేమ కూడా త్వరలోనే అర్థం చేసుకుంటారు. త్వరలోనే మీ మనసులో నాకు స్థానం ఇస్తారని బలంగా అనిపిస్తుంది. ఆ రోజు కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ ఉంటాను. ఆమె కళ్ళలో కన్నీళ్లు చేరగా పెదవులపై ఎమోషనల్ నవ్వు చేరింది. బయటకు వెళ్ళిన ఆది గార్డెన్లోకి వెళ్ళి చెట్టు కింద టేబుల్పై కూర్చున్నాడు. అందరి ముందు ఎంతో నిబ్బరంగా ఉండడానికి ప్రయత్నించాడు, కానీ తనలో ఉప్పొంగుతున్న ఉప్పెనకి ఈ ఆనకట్ట వేయడం తన వల్ల కావట్లేదు. అతనికి తెలియకుండానే కళ్ళ నుండి కన్నీళ్లు చెంపల మీదుగా దూకుతున్నాయి. ఆరు జ్ఞాపకాల నుండి బయటపడలేక, తనని నమ్మి వచ్చిన కృతికి దగ్గర కాలేక అతని మనసు చిత్రవద అనుభవిస్తుంది. గతం తాలూకు చేదు జ్ఞాపకాల నుండి బయటపడి కృతితో కొత్త జీవితం మొదలుపెట్టాలని ఎంత ప్రయత్నించినా తను మనస్ఫూర్తిగా కృతికి దగ్గర కాలేక రోజు తనతో తానే యుద్ధం చేస్తున్నాడు. ఈ సంఘర్షణకు అంతమెప్పుడు అతనికే తెలియట్లేదు. తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఆదిని వెతుకుతూ వచ్చిన కృతి అతన్ని చూసి కదిలించలేక మౌనంగా వెనుదిరిగింది. అప్పుడే గదిలో నుండి బయటకొచ్చిన పద్మ కృతిని చూసి, వచ్చేసారా, ఫంక్షన్ బాగా జరిగిందా అని అడిగింది. అత్తయ్య, చాలా బాగా జరిగింది. ఆది ఎక్కడా అని అడిగింది చుట్టూ చూస్తూ. గార్డెన్లో ఉన్నారత్తయ్య. డల్గా వినిపించిన కృతి గొంతుకి పద్మకు విషయం అర్థమైంది. కృతి చేయి పట్టుకుని, వాడిలో పూర్తి మార్పు రావడానికి కొంచెం టైం పడుతుంది తల్లి, అర్థం చేసుకో, బాధపడకు అంది. మీరంతగా చెప్పాలా అత్తయ్య? ఆయన బాధ నేను అర్థం చేసుకోగలను. ఆ బాధ నుండి బయటికి రావడం అంత ఈజీ కాదు నా బంగారం అని మురిసిపోతూ కృతిని దగ్గరికి తీసుకుంది పద్మ. కాసేపు ఆగితే వాడే నార్మల్ అవుతాడు, ఇలా కూర్చో అని కృతితో పాటు టీవీ ముందు కూర్చుంది. పదిహేను నిమిషాల తరువాత లోపలికొచ్చిన ఆది కృతి వైపు ఒకసారి చూసి గదిలోకి వెళ్ళగా, ఆయనకి టీ తీసుకెళ్తా అత్తయ్య అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి టీ ప్రిపేర్ చేసుకుని తీసుకెళ్ళింది. ఫేస్ వాష్ చేసుకుని వచ్చిన ఆది ముందు కృతి టీ కప్ పెట్టగా తీసుకుని బెడ్పై కూర్చొని సైలెంట్గా తాగేసి కప్ ఆమెకి ఇచ్చేసి బెడ్పై పడుకున్నాడు. అతన్ని చూసి చిన్నగా నిట్టూర్చి బయటికి వెళ్ళింది కృతి. బారసాల ఫంక్షన్ అయిపోవడంతో వచ్చిన అతిథులంతా భోజనాలు చేసి ఇంటికి బాట పెట్టారు.
అభి ఆరు ఫ్యామిలీ వాళ్ళంతా కలిసి భోజనం చేయడానికి సన్నద్ధమవుతున్నారు. అయాన్ ఎక్కడా అని చుట్టూ చూసిన వసుధ ఎక్కడా కనిపించకపోవడంతో కాల్ చేస్తుంది. స్విచ్ ఆఫ్ రావడంతో పక్కన కూర్చున్న ప్రణవి వైపు తిరిగి, ప్రణవి, అయాన్ హాల్లో తన ఫ్రెండ్స్తో ఉండుంటాడు, వెళ్ళి పిలుచుకురా అని చెప్పింది వసుధ. అలాగే అత్తయ్య అని చెప్పి హాల్లోకి వెళ్ళి వెతుకుతుంటే తన ఫ్రెండ్స్ గ్యాంగ్తో మాట్లాడుతూ కనిపించాడు అయాన్. తడబడిన అడుగులతో దగ్గరికి వెళ్ళి అతని ఎదురుగా నిలబడి సైలెంట్గా చూస్తుంటే ఆమెను చూసి కూడా చూడనట్టుగానే అతని ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాడు అయాన్. రెండడుగులు వేసి దగ్గరకు వచ్చిన ప్రణవి ఎక్స్క్యూజ్ మీ అని పిలవడంతో తన వైపు చూసి ఏంటి అని కళ్ళెగరేశాడు అయాన్. అత్తయ్య మిమ్మల్ని రమ్మని చెప్పింది భోజనం చేయడానికి, అందరూ మీకోసమే వెయిట్ చేస్తున్నారు. అలాగే వస్తున్నా అని తన ఫ్రెండ్స్ అందరికీ బాయ్ చెప్పి ప్రణవి వెనకాలే కదిలాడు. ఎక్స్క్యూజ్ మీనా, ఎవరో స్ట్రేంజర్ని పిలిచినట్టు ఏంటా పిలుపు? అన్నయ్యనేమో బావా అని పిలుస్తుంది, నన్ను పిలవడానికి ఏమాయ రోగం? తనకంటే పెద్దవాన్ననే కనీసం మర్యాద కూడా లేదు, సాఫ్ట్వేర్ టెక్కు చూపిస్తుంది అని ముందు నడుస్తున్న తనని తేరిపారా చూస్తూ వెళ్ళి తను వసుధకి ఒకవైపు కూర్చోగా మరోవైపు కూర్చున్నాడు అయాన్. అందరూ కలిసి లంచ్ చేసేసి అక్షయ్ నిత్యల పెళ్లి గురించి మాట్లాడడానికి పంతులు గారితో పాటు అక్షయ్ వాళ్ళ ఇంటికి వెళ్లారు. పంతులు గారు నిత్య అక్షయ్ల జాతకాలు పరిశీలిస్తుంటే అందరూ అతని వైపే చూస్తున్నారు. అమ్మాయి అబ్బాయి జాతకాలు చక్కగా కలిశాయి. ఇక పెళ్లి విషయానికొస్తే వచ్చే పది రోజుల్లో ఒక మంచి ముహూర్తం ఉంది. అది కాకుంటే వచ్చేది ఆషాఢం కాబట్టి మళ్ళీ శ్రావణంలోనే ముహూర్తాలు ఎప్పుడు చూడమంటారు అని అడిగారు పంతులు గారు. మహేంద్ర వాణి హెల్త్ కండిషన్ని దృష్టిలో పెట్టుకుని పది రోజుల్లో అంటే మరీ హడావిడైపోతుంది పంతులు గారు, శ్రావణంలోనే ముహూర్తం పెట్టండి అని చెప్పి అభి వైపు చూశాడు. సాలోచనగా తలాడించాడు అభి. అక్షయ్ నువ్వేమంటావు అడిగాడు మహేంద్ర. మీ ఇష్టం మామా, మీరెప్పుడంటే అప్పుడే అని చిన్నగా నవ్వుతూ చెప్పి నిత్య వైపు చూసి చిలిపిగా కళ్ళెగిరేశాడు అక్షయ్. సిగ్గుపడుతూ చిన్నగా నవ్వుకుంది నిత్య. శుభం అని శ్రావణంలో మంచి ముహూర్తం పెట్టి పంతులు గారు వెళ్ళిపోగా బాబుతో కాసేపు టైం స్పెండ్ చేసి ఆరోగ్య జాగ్రత్తలు చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు అభివాళ్ళు. రాత్రి తొమ్మిదిన్నర డిన్నర్ చేశాక వైదేహికి ఫోన్ వస్తుండడంతో మహేంద్ర, అభి, రాజేంద్ర, జానకి వాళ్ళతో మాటల్లో పడడం చూసి మెల్లిగా అక్కడి నుండి జారుకొని గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్న వైదేహి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు విజయ్, ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అడిగింది. హా అవును మేడం, మీరు అనుమానించినట్టుగానే ఈ మూడు నెలలుగా మహేంద్ర సార్ పూణే ఆఫీస్లో వర్క్ చేయట్లేదు. ఆఫీస్ మేనేజ్మెంట్ ఇక్కడే వర్క్ చేస్తున్నారు అని చెప్పారు. కానీ నేను సీక్రెట్గా ఎంక్వైరీ చేశాను మేడం, మహేంద్ర సార్ ఆ ఆఫీస్లో వర్క్ చేయట్లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పగానే ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది వైదేహికి. ఏ ఏం మాట్లాడుతున్నావు విజయ్? అంటే ఆయన ఇన్నాళ్ళు పూణేలో లేరా? మరెక్కడున్నారు? వణుకుతున్న గొంతుతో అడిగింది.
ఆ విషయం గురించే తెలుసుకునే పని మీద ఉన్నాను మేడం. రేపు మార్నింగ్ వరకు మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఓకే విజయ్, వీలైనంత త్వరగా నాకు ఇన్ఫామ్ చెయ్యి. అండ్ ఈ విషయం ఎవరికి తెలియడానికి వీల్లేదు, అర్థమైందా? ఎస్ మేడం, నేను మార్నింగ్ కాల్ చేస్తాను. గుడ్ నైట్ అని విజయ్ ఫోన్ పెట్టేయగా ఫోన్ పక్కకి విసిరేసి బెడ్పై కూలబడి తల పట్టుకుంది వైదేహి. ఆయన పూణేలో లేకపోవడం ఏంటి? ఆఫీస్ పని మీద అని చెప్పి ఎక్కడికి వెళ్తున్నారు? అంటే అభి అబద్ధం చెప్పాడా? ఎందుకు? నాకు తెలియకుండా నా చుట్టూ ఏం జరుగుతుంది? ఒకవేళ ఆయన వాణి దగ్గర ఉంటున్నారా? నో, అలా జరగడానికి వీల్లేదు, వీల్లేదు. పిచ్చి పట్టినట్టుగా అనిపిస్తుంటే బెడ్ మీద ఉన్న పిల్లోలను నేలకేసి కొట్టి రెండు చేతులతో జుట్టు పీక్కుంది వైదేహి. ఆయన నాకు అన్యాయం చేయరు, చేయలేరు, అది నిజం కాకూడదు. అంతులేని ఆలోచనలతో ఆమె మది గందరగోళంగా ఉండగా ఫుల్ ఫ్రస్ట్రేషన్తో రగిలిపోతూ గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. టీవీ ముందు కూర్చొని ఫుట్బాల్ మ్యాచ్ చూస్తున్న అది ఉదయ్ ఫోన్ చేయడంతో వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి లిఫ్ట్ చేశాడు. చెప్పరా, ఏం చేస్తున్నావు అని అడిగాడు ఆది. ఏం లేదురా, ఇప్పుడే డిన్నర్ చేశా. నువ్వేం చేస్తున్నావు, మూడెలా ఉంది అని అడిగాడు. బానే ఉన్నారా? నిజమా, నమ్మొచ్చా? నిజంరా బాబు, I'm perfectly all right. Football match వస్తుంటే చూస్తున్నా. కృతి ఏం చేస్తుంది? రూమ్లో ఉంది. ఆ పిచ్చి రీల్స్ చూస్తున్నో నావెల్ చదువుతున్నో ఉండుంటుంది. ఆ పిల్ల అక్కడ ఉంటే నువ్వు టీవీ ముందు ఏం చేస్తున్నావురా? కాసేపు తనతో సరదాగా టైం స్పెండ్ చేయొచ్చు కదా. చేతులు ఎలాగో లేవు, కనీసం మాట్లాడినా మాట్లాడొచ్చు కదా. లోన్లీగా ఫీల్ అవుతుంది కదా. రేయ్ ఆపురా నీ ఉపన్యాసం, మాట్లాడే మూడు లేకే సైలెంట్గా మ్యాచ్ చూస్తున్నా అన్నాడు ఆది. మరీ ఇలా తయారయ్యావేంట్రా నువ్వు? ముందు రూమ్కి వెళ్ళు, మూడు లేకపోయినా వెళ్ళి ఏదో ఒకటి మాట్లాడు, మూడు అదే వస్తుంది. అబ్బా చంపకురా, వెళ్తున్నాలే. సరే, have a sweet night అని ఉదయ్ నవ్వుకుంటూ చెప్పగా గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేసి టీవీ ఆఫ్ చేసి గదిలోకి వెళ్ళాడు ఆది. డోర్ ఓపెన్ చేసేసరికి కృతి బోర్లా పడుకొని కాళ్లను పైకి గాల్లో కదలాడిస్తూ శ్రద్ధగా డైరీ రాస్తుంది. చెదిరిపోయిన చీర నుండి మోకాళ్ళ నుండి పాదాల వరకు తెల్లగా మెరిసిపోతున్న కాళ్ళు, వంపులు తిరిగిన నడుము కన్నుల విందు చేస్తుంటే తనని అలా చూడలేక కళ్ళకు చేయడ్డు పెట్టుకొని గిర్రున వెనక్కి తిరిగిన ఆది, ఏ కోతి ఏంటి అవతారం అన్నాడు. అతని మాట విని తనని తాను చూసుకున్న కృతి టక్కున లేచి చీర సరిచేసుకుని కూర్చుంది. అంటే డైరీ రాస్తూ మీ గురించి మర్చిపోయా అంది మెల్లిగా. తన వైపు తిరిగిన ఆది, ఇది నీ పుట్టింట్లో నీ రూమ్ కాదు, అత్తింట్లో నా రూమ్, కొంచెం కుదురుగా ఉండు అన్నాడు. కృతి టక్కున బెడ్ దిగి అతని మీద మీదకి వస్తూ, ఏంటండి మీరు ప్రతిసారి కుదురు కుదురు అంటారు? ఈ రూమ్ మీది మాత్రమే కాదు, నాది కూడా. నాకు నచ్చినట్టు ఉండే రైట్ నాకు లేదా? అయినా మా ఆయన ముందు కుదురుగా ఉండాల్సిన అవసరం నాకేంటి? మర్చిపోయి ఏదో ఒక్కదానున్నప్పుడు ఎలా ఉండేదాన్నో అలా ఫ్రీగా ఉన్నాను. బట్టలు వేసుకునే ఉన్నాను కదా, దానికి క్లాస్ పీకాలా? నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను. మీకు నచ్చితే చూడండి, లేదంటే కళ్ళు మూసుకోండి అని ఆది మీదకి వంగి కృతి నాన్ స్టాప్గా అంటుంటే వెనక టేబుల్ మీద చేతులు ఆనించి వెనక్కి వంగి తనని తాను బ్యాలెన్స్ చేసుకున్న ఆది కళ్ళు నోరు పెద్దవి చేసి చూస్తున్నాడు. ఇంకోసారి కుదురు అంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటాననుకున్నారా అని అప్పటిదాకా హాటుగా ఉన్న స్వరం స్వీట్గా వినిపించేసరికి తెల్లబోయి చూశాడు ఆది. కృతి చిన్నగా నవ్వుతూ చూస్తూ, అస్సలు అనను, కుదురుగా ఉండనందుకు సారీ అండి, ఇప్పటి నుండి కలలో కూడా కుదురుగా ఉంటాను అని ఇన్నోసెంట్ ఫేస్తో చెప్పేసి వెనక్కి తిరిగి తనలో తానే చిన్నగా నవ్వుకుని బెడ్పై కూర్చొని డైరీ రాస్తుంటే, ఈ కోతి వేరియేషన్స్కి నాకు మెంటలెక్కేలా ఉంది అని తననే చూస్తూ సరిగ్గా నిలబడిన ఆది బాటిల్ తీసుకుని వాటర్ తాగేసి బెడ్ దగ్గరికి వెళ్ళి కృతి రాస్తున్న డైరీలోకి తొంగి చూస్తుంటే అతని గమనించి కృతి తలెత్తి చూడగానే చూపు మరల్చి దిక్కులు చూస్తున్నాడు ఆది. కృతి చెయ్యి అడ్డు పెట్టుకుని రాసేసి లాకర్లో పెట్టేసి బెడ్పై పడుకోగా, ఏం రాసావు డైరీలో అడిగాడు ఆమె పక్కన పడుకుంటూ. అందరూ డైరీలో ఏం రాస్తారు, నేను అదే రాశాను అని మరోవైపు తిరిగి పడుకున్న ఆమె తల మీద ఒక్కటిచ్చి, దేనికి సరిగ్గా సమాధానం ఉండదని దగ్గర అన్నాడు. కృతి కొట్టిన చోట రుద్దుకుంటూ అతన్ని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, అది నా పర్సనల్ అండి, మీకెలా చూపిస్తాను అంది. పర్సనలా, ఆల్ రైట్ ఓకే అనుకుంటూ పడుకున్న ఆదిని చూసి, రాసేది మీ గురించి, అసలు డైరీ రాయడం స్టార్ట్ చేసిందే మిమ్మల్ని లవ్ చేయడం స్టార్ట్ చేశాక. మీరు నన్ను మనస్ఫూర్తిగా వైఫ్గా యాక్సెప్ట్ చేసినప్పుడు ఇన్ని ఇయర్స్గా లిఖించిన నా మనసులోని భావనలను మీ కళ్ళ ముందు ఉంచుతాను అని అతన్ని ప్రేమగా చూస్తుంటే, చూసింది చాలు, నాకు దిష్టి తగులుతుంది పడుకో అన్నాడు ఆది కళ్ళు మూసుకుని. మీకు ఒళ్ళంతా కళ్ళే, అయినా రోజు మిమ్మల్ని చూస్తున్నా, ఏ ఒక్కరోజు దిష్టి తగలేదుగా, అయినా పెద్ద హ్యాండ్సమ్గా ఉన్నట్టు ఓ ఫీల్ అయిపోతున్నారు అంది. కళ్ళు తెరిచి ఆమె వైపు తిరిగిన ఆది, నిజంగా హ్యాండ్సమ్గా లేనా? హ్యాండ్సమ్గా లేకుండానే నాకు పడిపోయావా అని అడిగాడు కళ్ళెగరేస్తూ. అంటే అది అని నీళ్లు నములుతూ ఆది చూపులకు సిగ్గు ముంచుకొచ్చి, అలా చూడకండి నాకేదోలా ఉంది అంది. ఏదోలా అంటే బాబోయ్ ఏమైంది మీకు, మిమ్మల్ని అన్నానని నన్ను ఫుల్గా ఆడేసుకుంటున్నారు, నాకు నిద్రొస్తుంది, గుడ్ నైట్ అని మరోవైపుకు తిరిగి కళ్ళు మూసుకుంది. ఆది చిన్నగా నవ్వుకున్నాడు. కృతిని టీస్ చేయడం అతనికి భలే సరదాగా ఉంది. స్ట్రెస్ ఫ్రీగా హాయిగా కళ్ళు మూసుకున్నాడు. గుడ్ నైట్ అన్నయ్య, గుడ్ నైట్ అభి అని చెప్పి రాజేంద్ర తన గదిలోకి వెళ్ళగా అభితో కాసేపు మాట్లాడి పదకొండు అవుతుండగా గదిలోకొచ్చాడు మహేంద్ర. గదంతా చీకటి ఉండడంతో చీకట్లు పడుకుందేంటి అనుకుంటూ బెడ్ లైట్ ఆన్ చేసి చూసేసరికి తలపై చేయి పెట్టుకుని పడుకుని ఉంది వైదేహి. వాచ్ ఫోన్ టేబుల్పై పెట్టేసి కాళ్లకు తగిలిన పిల్లోలను బెడ్పై పెట్టేసి బెడ్పై పడుకున్న మహేంద్ర వైదేహిపై చేయి వేయగానే దిగ్గున కళ్ళు తెరిచింది వైదేహి. చెయ్యి విసిరి కొట్టాలి అన్నంత కోపం వస్తున్నా కోపాన్ని ఫ్రస్ట్రేషన్ని పంటి బిగువున బిగబట్టి అలాగే ఉండిపోయిన ఆమె ఆలోచనలతో నిద్రపట్టక ఎప్పుడో తెల్లవారుజామున మూడు గంటలకు నిద్రలోకి జారుకుంది. మార్నింగ్ రెడీ అవుతున్న మహేంద్ర లేటుగా లేచిన వైదేహి వైపు చూసి, ఏమైంది, చాలా డల్గా కనిపిస్తున్నావు, ఒంట్లో బాలేదా అని అడిగాడు మార్ధవంగా. ఒంట్లో కాదు, ఇంట్లో బాలేదు, నా మనసు బాలేదు అని మనసులో అనుకుని, ఏం లేదండి, ఫంక్షన్ వల్ల కొంచెం టైర్డ్ అయ్యాను, పూణే సాయంత్రం వెళ్తున్నారా అని అడిగింది అతన్ని తదేకంగా చూస్తూ. అవును, లేచి రెడీ అవు, అలా గెస్ట్ హౌస్కి వెళ్దాం అన్నాడు. అలాగే, మీ కథ ఏంటో అక్కడే తేల్చుకుంటాను మనసులో అనుకుని మిర్రర్లో చూస్తూ క్రాఫ్ సెట్ చేసుకుంటున్న అతన్ని ఎర్రబడిన మొహంతో చూస్తూ స్నానానికి వెళ్ళింది వైదేహి. ఆ తరువాత ఏం జరగబోతుంది? మహేంద్ర వాణిల గురించి నిజం తెలిసిన వైదేహి ఎలా రియాక్ట్ అవ్వనుంది? ప్రళయం సృష్టిస్తుందా? ఆది కృతుల మధ్య దూరం తగ్గి ఇద్దరూ దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.